సర్జన్, పీడియాట్రిషియన్ అందరూ పేషెంట్ ఉన్నారు. వాళ్ళ మెయిన్ ప్రమోషన్ కోసం అని రెండు చేశారు.
ఏమన్నా బాగున్నారా? అవునా? చూసుకో, రైట్, చూసుకో. ఆరోగ్యం అంతా బాగుందా?
అప్పుడైతే బాగా ఉంది బాగా. ఇది ఐసీయూ సార్, ఇక్కడంతా ఓపీడీస్ పెట్టారు ప్రస్తుతానికి.
ఓకే.
కొత్తది వన్ మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు. అప్పుడు ఓపీ, లేబర్ రూమ్ అన్నీ అటు షిఫ్ట్ అయిపోతాయి.
ఇప్పుడు కొత్త దాంట్లో కొత్త ఫెసిలిటీస్ ఏముంటాయి? ఆపరేషన్ చేయడానికి ఇంతకుముందు మీకు థియేటర్స్ ఉన్నాయి కదా పాత.
ఉంది సార్, కానీ ఇక్కడ ఒకటే థియేటర్. స్పెషలిస్ట్ పెట్టాం కాబట్టి అక్కడ రెండు థియేటర్స్ ఉన్నాయి.
వెరీ గుడ్.
ఇక్కడ మనము ఈ పాత థియేటర్ని అబాండన్ చేయకుండా సర్వీస్ సెంటర్ వస్తే మనకు కంటి క్యాటరాక్ట్ ఆపరేషన్ సంబంధించి ఈ వింగ్ అంతా అటు కన్వర్ట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఖచ్చితంగా.
ఇంతకుముందు మేడం వాళ్ళు, శోభా మేడం వాళ్ళు ఉన్నప్పుడు I camps పెట్టారు.
ఓకే.
ఇప్పుడు కొన్న ఎక్విప్మెంట్ మీద నాకు థియేటర్ పాతదే మనము సర్వీస్ సెంటర్ పెట్టాలని ప్రపోజ్ చేశాం గవర్నమెంట్ వాళ్ళకే కాదు, ఆప్తాల్మాలజిస్ట్ కూడా ఉన్నారు.
నాకు ప్రైవేట్ ప్రపోజల్ ఒకవేళ గవర్నమెంట్ తరఫున ఇక్కడ నుంచి గవర్నమెంట్ మేము ప్రస్తావన ఇక్కడ ప్రస్తావన.
ఇస్తాను సార్. అలా ఇవన్నీ O P rooms, dental O P and E N T.
right. అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొదటిగా ఈరోజు డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ మెల్త్ మెగా మెడికల్ క్యాంప్ అనేది ఈరోజు ఇక్కడ జరుగుతుంది. మొదటిగా మన ప్రధానమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన దేశం ఎన్నో రకాలుగా ముందరికెళ్తుంది. అటు చరిత్రలోనే మన దేశం ఎప్పుడు చూడనంటి అభివృద్ధి ఈరోజు మనం చూస్తున్నాము. అటు నరేంద్ర మోడీ గారు వచ్చి ఈరోజు పదహైదు సంవత్సరాలు అయినా మన జీడిపి కూడా ఈరోజు బ్రహ్మాండంగా పైకెళ్తుంది. One of the fastest growing కంట్రీగా ఈరోజు మనము దేశ చరిత్ర రా ప్రపంచ చరిత్రలోనే ఈరోజు మనము ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీలో ఉన్నాం. మరి అదేవిధంగా ఒక అభివృద్ధి విషయంలోనే కాదు, ఈరోజు డిఫెన్స్ విషయంలో మీరు చూసుకుంటే ఏ ఒక్క శత్రు దేశం కూడా ఈరోజు భారత్ వైపు చూసి కన్నేయాలన్నా చూడు కూడా ఈరోజు భయపడే పరిస్థితిలో ఇతర దేశాలు ఉన్నాయి. దానికి కారణం కేవలం అంటే కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క మెగా మెడికల్ క్యాంప్ నిర్వర్తిస్తున్నందుకు సెంట్రల్ గవర్నమెంట్కి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి దాన్ని లీడ్ చేస్తున్న ఈరోజు డాక్టర్ సుజాత గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు చూసుకుంటే మామూలు ప్రాంత చిన్న చిన్న పల్లెలలో, గ్రామాలలో ఈరోజు ఎన్నో రకమైన ఈరోజు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. కానీ ఏవి దానికి డిటెక్ట్ అయ్యే పరిస్థితి లేదు. ఉదాహరణకి ఈరోజు క్యాన్సరే ఉంది. ఈరోజు క్యాన్సర్ అనేది ఎంత కామన్ అయిపోయిందంటే ప్రతి పది మందిలో కనీసం ముగ్గురికి నలుగురికి ఈరోజు క్యాన్సర్ క్యాన్సర్ డిటెక్ట్ అయ్యే పరిస్థితి. మోస్ట్ ఆఫ్ which ఎక్కడ సీరియస్ అవుతుందంటే లేట్గా డిటెక్ట్ అవుతుంది క్యాన్సర్. కారణం దానికి సిమ్టమ్స్ ఏవి బయటపడవు. అది సిమ్టమ్స్ బయటపడి మనం చెకప్ చేయించుకునేసరికి స్టేజ్ త్రీలోనో స్టేజ్ ఫోర్లోనో బయటపడే పరిస్థితి. మరి ఒకసారి స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్కి వెళ్ళిన తర్వాత అది దాన్ని దాంట్లోంచి బయటికి వస్తామో రామో చాలా మెంటల్ టెన్షన్ ఉంటుంది. మా కుటుంబ సభ్యుల్లోనే ఈరోజు ఒక ఇద్దరు ముగ్గురికి క్యాన్సర్ వచ్చింది. చాలా దగ్గరగా చూసాము వాళ్ళు ఎటువంటి ప్రాసెస్ వెళ్తుందో. కారణం ఈరోజు లేట్గా డిటెక్ట్ మన ఆళ్లగడ్డ ప్రజలకు ఉంది. ఒక్క క్యాన్సరే కాదు, ఏ ఒక్క డిజీజ్ కూడా ఈరోజు మన జనాలకు వచ్చినప్పుడు దాన్ని ముందరే మనము దాన్ని పసిగడితే చాలా ఈజీగా మనం ఈరోజు సాల్వ్ చేసుకునే పరిస్థితి. మరి ఇలాంటి మెడి మెగా మెడికల్ క్యాంపు జనరల్గా చాలా మెడికల్ క్యాంపులు జరుగుతుంటాయి. కానీ దాంట్లో మ్యాక్సిమం చూసుకుంటే బీపీ, షుగర్ ఇట్లాంటి చిన్న చిన్న వ్యాధులకి మనము టాబ్లెట్లు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి మెగా మెడికల్ క్యాంపులు ఏవైతే ఉన్నాయో ఆళ్లగడ్డ ప్రజలకి చాలా అవసరము. తొందరలోనే ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి, అటు పైన మంత్రులతో మాట్లాడి ఖచ్చితంగా మండల్ వైజ్ ఒక మెగా మెడికల్ క్యాంప్ తీసుకొని రావాలని చెప్పి ఖచ్చితంగా ప్రయత్నిస్తాము. ఎందుకంటే ఇట్లాంటి ఒక సర్వీసు మారుమూల ప్రజలకి, జ-, జనాలకి ఎక్కడైతే చిన్న చిన్న పల్లెలు ఉన్నాయో, ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంపు ఆళ్లగడ్డ టౌన్లో నిర్వర్తిస్తున్నాం. మరి ఎక్కడో చిన్న చిన్న దూరంగా ఉన్న ఒక చిన్న పల్లెలకి ఈరోజు తెచ్చి ఇక్కడికి వచ్చే అవకాశం చాలా తక్కువ. మరి అలాంటి అవకాశము ప్రతి మండల్ హెడ్ క్వార్టర్లో కూడా ఇలాంటి మెడికల్ క్యాంప్ పెట్టాలని చెప్పి నా కోరిక. అదేవిధంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకా మెరుగ్గా చికిత్స అందడానికి మా తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి ఏం చేయాలన్నా కూడా మేము మొదటిగా ఖచ్చితంగా ముందుంటాం. ఎస్పెషలీ ఇక్కడ అంబులెన్స్ సర్వీస్ కానీ ఇంకోటి కానీ ఇంకా పెంచుకోవాల్సిన అవసరం. మీరు చూసుకుంటే గతంలో ఇక్కడ రోడ్డు రోడ్డు ప్రమాదంలో మా తల్లి ఇక్కడ చనిపోవడం జరిగింది. ఇక్కడ చనిపోయినప్పుడు స్విఫ్ట్ రియాక్షన్ ఉండి ఇంకా మెరుగైన చికిత్స ఇక్కడే అందించే పరిస్థితి ఉంటే ఆ రోజు బతికే అవకాశం ఉండేదేమో. మరి అలాంటి పరిస్థితి ఆళ్లగడ్డ తాలూకాలో ఎవరికి రానియకుండా చూసుకోవడం అనేదే మా ధ్యేయము, ఎమ్మెల్యే గారి ధ్యేయము. ఖచ్చితంగా ఆ దిశగానే మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ, మరి ఇతర ప్రదేశాల నుంచి, పక్క నియోజకవర్గాల నుంచి వచ్చిన డాక్టర్లందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమ-, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇలానే ఇంకా సర్వీస్ పెంచుకోవాలనేదే మా కోరిక.
మీకు ఎల్లప్పటికీ కూడా భూమా కుటుంబం అండగా ఉంటుంది. మీకు ఏ సమస్య, ఏ ఇబ్బంది వచ్చినా మీరు ఆళ్లగడ్డ నివాసులే అవ్వాల్సిన పని లేదు. ఎక్కడున్నా కూడా మాకు ఫోన్ కొట్టి మీకు పలానా ఇబ్బంది ఉంది, పలానా సర్వీస్ మేము చేయాలనుకుంటున్నామని చెప్పి మాకు తెలియజేస్తే ఖచ్చితంగా మేము ముందుండి దాన్ని వెనుకుండి నడిపించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.